చాలా ఆనందం ఉంది సార్. నా కోరిక చంద్రబాబు చేతుల మీదుగా మా పాప ఎప్పటికైనా జాబ్ కొట్టాలి, తీసుకోవాలనుకున్నాను. ఆ కళ నెరవేరిందని సంతోషంగా ఉన్నాను.
అంటే కొంచెం మంది లంచాలు ఇచ్చారు, అది ఇది ఇది కావాల్సిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు అని అంటున్నారుగా.
నథింగ్ అసలు, నథింగ్ అసలు. ఈ ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారు హయాంలో పంతొమ్మిది డిఎస్సీలో నా జరిపినట్టున్నాడు నాకు తెలిసి. నాకు తెలిసి లక్ష తొంభై వేల దాకా ఆయన డిఎస్సిలో పోస్టులు ఇచ్చినట్టున్నాడు. ఆయన హయాంలో ఏ డిఎస్సి కూడా ఆ ప్రక్రియ పక్కదావ పడింది. ఇదే కాదు, నేను ఆటో కార్మికుడిని, ప్లస్ నాతో పాటు ఆటో తోలే వాళ్ళు ఇద్దరు పిల్లలకి లాస్ట్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పదిహేను మధ్యన ఎస్ఐ పోస్టులు వచ్చినాయి. ఆ పోస్టుల్లో కూడా ఆ గవర్నమెంట్లో సింగిల్ నయా పైసా నా కొలిక్ నాతో పాటు తిరిగే వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు ఒకేసారి రాశారు, ఇద్దరు ఒకేసారి ఎస్ఐ పోస్టులు వచ్చింది. సింగిల్ నయా పైసా కూడా ఎక్కడ కూడా ఆ గవర్నమెంట్లో ఆ విధంగా జరగడానికి వీలు లేదు, జరగదు.
ఉమ్.
ఆ సిస్టమేటిక్ అట్లా ఉంటుంది.
అంటే కొంచెం మంది వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి డబ్బులు ఇచ్చేది ఇది అని మాట్లాడుతున్నారు కదా.
అది యాక్చువల్గా ఏంటంటే ఎడ్యుకేషన్లో ఉండేవాళ్ళు అట్లా ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ అమాయకత్వం, ప్లస్ వాళ్ళకి ఇక వేరే అలిగేషన్స్ ఏమైనా ఉండుండొచ్చు. కానీ గవర్నమెంట్ ఒక సిస్టమేటిక్గా ఓ ప్రక్రియలో ఒక రీజన్ఫుల్గా ఏ ఆటంకం లేకుండా ఇక్కడ దాకా తీసుకొచ్చి ఈరోజు ఈ ప్రక్రియ ఇంత దిగ్విజయంగా నడుపుతున్న జరుపుతున్నందుకు గవర్నమెంట్కి, సిబిఎన్ గారికి, తద్వారా నారా లోకేష్ విద్యా కమిటీ మినిస్టర్ గారికి, ప్లస్ pawan kalyan గారికి, వీళ్ళ
అంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది సార్?
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ ఈ ఈ ప్రక్రియలో ఇప్పుడు లేకపోయి ఉంటే, ఆయన కానీ మంత్రి కాక వేరే వాళ్ళు ఎవరైనా మినిస్టర్ అయి ఉంటే ఈ ప్రక్రియ ఇంత పీస్ఫుల్గా ఇంత ఇంత స్పీడ్గా జరగదు. ఎందుకు జరగదు అంటే అవతల అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇప్పటికి దాదాపు ఒక వెయ్యి కేసులు లాగేసి ఉంటారు. అంటే అదే వేరే వేరే పర్సన్ దీంట్లో మినిస్ట్రీగా ఉండుంటే ఈ ప్రక్రియని ఇక్కడ దాకా తీసుకురావడం అనేది ఇంకా డిలే అయ్యేది. అయితే అంతిమంగా గవర్నమెంట్ ఏం తీసుకుంటే ఆ ప్రాసెస్లో వెళ్ళేది, కానీ ఇంకా డిలే అయ్యేది. ఆయనగా విద్యాశాఖ మంత్రిగా ఉండటం వలన ఇంత త్వరగా నూట యాభై రోజుల్లో పోస్టింగ్ ఇవ్వడం అనేది అది అసలు ఏ డిఎస్సికి సాధ్యపడలా. ఈ డిఎస్సికి నారా లోకేష్ వల్లనే ఇది సాధ్యపడింది. భవిష్యత్తులో కూడా ఆ విద్యాశాఖను అట్లాగే తీసుకెళ్తారని ఆశిస్తున్నాం.
Fourteen national awards, five world records హోల్డర్ని. అవన్నీ సాధించినప్పటికీను అవి ఏమి కాదనిపించింది. ఈ డిఎస్సి ఒక్కటే నా మెయిన్ అచీవ్మెంట్స్. ఎందుకు అంటే ఒక టీచర్ మాత్రమే సొసైటీని మార్చగల శక్తి వాళ్ళకు ఉంటుంది. అందుకని ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా సరే నేను టీచింగ్లోనే వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయి ఉన్నాను సార్. ఎందుకంటే ఏ గవర్నమెంట్ ఏ జాబ్ చేసుకున్నా వాళ్ళు మాత్రమే బాగుంటారు, కానీ ఒక్క టీచర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళు బాగుంటారు. వాళ్ళని నమ్మి జాయిన్ చేసిన పేరెంట్స్కి ఇచ్చిన నమ్మకాన్ని కూడా నిలబెట్టుకుంటారు సార్. వచ్చే వరకు కూడా నిజం చెప్పాలంటే ఒక క్వశ్చన్ మార్కే. ఈ రోజు నిజంగా ఎస్ ఈ రోజు నిజంగా ఈ ప్లేస్లో ఉండి చెప్తున్నా, really hats off to that government sir.
గత గవర్నమెంట్
నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా లాంటి వాళ్ళు, ఉపాధి లేని వాళ్ళకి నేను ఇంత సోషల్ సర్వీస్ చేసినా సరే నాకు వచ్చిన ప్రాపర్టీ ఏదో చిన్న దాంట్లో నాకు వచ్చిన పాకెట్ మనీతో నేను సర్వీస్ చేశా.
అయినప్పటికీను ఒక ఏదో ఫీలింగ్ ఉండేది, ఇంకా ఉంటే నలుగురికి పెట్టే దగ్గర నలభై మందికి పెడతా ఈజీగా. ఆ కాన్సెప్ట్తోనే నేను డిఎస్సి కొట్టాలని, పిల్లలు ఉన్నారు ఇద్దరు పిల్లలు, అయినప్పటికీ నా లక్ష్యం సాధించగలను అని కాన్సెప్ట్లో నాకు ఇంతగా ఆపర్చునిటీ వచ్చింది. దాన్ని ఎలా అయినా యూటిలైజ్ చేసుకోవాలని రాత్రి పగళ్ళు కష్టపడ్డాను.
అంటే ఈరోజు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీ మీకు డిఎస్సి ఆటో పోస్టులు ఇవ్వటం, మీరు కొట్టడం, మీరు ఏం చెప్దాం అనుకోండి గవర్నమెంట్కి?
ఈరోజు సక్సెస్ అయ్యాను సార్. సార్ గవర్నమెంట్కి ఒక్కటే చెప్తారు సార్, మాలాంటి వాళ్ళు నిరుపేదలుగా ఉన్న వాళ్ళందరినీ ఈరోజు సక్సెస్ చేశారు. వాళ్ళని నిజంగా హ్యాట్సాఫ్ సార్. ఒక్క మాటలో చెప్పాలంటే నో వర్డ్స్. మేము సాధించిన వాళ్ళంతా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. కొన్ని కొన్ని మాటలు వచ్చాయి, అది కూడా ప్రాబ్లం కాదు. ఎందుకంటే సాధించే వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తారు, సాధించలేని వాళ్ళు ఒక నెగిటివ్ మైండ్ సెట్తో వాళ్ళని వాళ్ళు సాటిస్ఫై చేసుకోవడానికి వచ్చే రూమర్స్ ఇవన్నీ. ఈ నార్మలైజేషన్ కూడా ఎక్కడ ప్రాబ్లం లేదు, అర్థం చేసుకోలేని వాళ్ళకి అది ప్రాబ్లం అయింది. చాలా పర్ఫెక్ట్గా తీశారు సార్.
అంటే అంటే ఇప్పుడు కొంతమంది అంటే వైసీపీ వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు ఏంటంటే ఏదో వాళ్ళ ఇష్టమైన వాళ్ళకి ఇచ్చారు, ఏదో సరిగ్గా నోటిఫికేషన్లు ఎవరు పడితే వాళ్ళకి పోస్టులు ఇచ్చేసారు, మార్కులు సరిగ్గా చూడలేదు, అది ఇదని.
అదే సార్, ఒకటి అపోజిషన్గా ఉన్న వాళ్ళు ఎప్పుడూ ఆపోజిట్లోనే ఉంటారు మనకి అనుకోవాలి. అలా అయితే ఎట్టి పరిస్థితుల్లో జరగలేదు సార్. ప్రతిదీ మెరిట్ లిస్ట్ నుంచి సెలెక్ట్ అయిన ప్రతి లిస్టు అప్ టు డేట్ ఆన్లైన్లో పెట్టారు. అంత ధైర్యం చేసిన వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో ఏదైనా మార్చగలరు అనేది అనుకోవడం కూడా వాళ్ళ బుద్ధి తక్కువ పని అంటా నేను. ఓపెన్గా ఉన్నాం సార్, అందరూ సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా ఓపెన్గా తీశారు ఇవన్నీ. నిజంగా
అంటే గవర్నమెంట్కి ఏం చెప్దాం అనుకున్నా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి?
sir thank you so much చెప్పాలి. అది కూడా చాలా చిన్న విషయం చెప్పడం అనేది. వాళ్ళు చేసే దగ్గర మాలాంటి వాళ్ళందరూ చాలా మంది చాలా హ్యాపీగా ఉన్నాము. మా వెనుక ఉన్న తరానికి కూడా మేము ఒక ఇన్స్పిరేషన్ అవ్వాలనుకుంటున్నాం sir. Thank you so much sir.